హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు లక్ష మిర్చి బస్తాలు అమ్మకానికి పెట్టిన కొన్ని మిర్చి రకాలకి డిమాండ్ ఉందండి. ఈరోజు కొన్ని మిర్చి ఏసీ రకాలకు సంబంధించి కొన్ని మిర్చి రకాలు క్వాలిటీల వారీగా వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం. నాలుగైదు రకాలకి తప్పితే మార్కెట్ అయితే పెద్దగా డిమాండ్ లేదు. ఆ కొన్ని రకాలు ఏ రకాలు ఏమిటి అనేది చూద్దాం. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. రకం వచ్చేసి తేజ, బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ ప్లస్ అనుకోవచ్చు. పంతొమ్మిది వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది తేజ మిర్చి. క్వాలిటీ పరంగా బెస్ట్ మీద కొంచెం ఉంటుందండి, రంగు ఉంది కాబట్టి. డీలక్స్కి అయితే కొంచెం తగ్గిద్ది. పంతొమ్మిది వేల రూపాయల దాకా అమ్మ అమ్మకం జరిగింది. బుల్లెట్ అండి మీరు చూసేది బుల్లెట్ మిర్చి రకం. మిర్చి రకం వచ్చి బుల్లెట్ మీడియం బెస్ట్, అంటే సైజు తక్కువ, రంగు ఉంది. మీడియం బెస్ట్ వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. క్వాలిటీ పరంగా మీడియం బెస్ట్లు. డీలక్స్ అయితే పదహారు వేల రూపాయల దాకా చూశానండి, ఆ పైన అయితే కనపడలేదు మార్కెట్లో. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి, దేశవాళ రకం త్రీ ఫోర్ వన్ సైజు అంత బాగుంటుంది. డీలక్స్ రకం అండి. డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం, డీలక్స్ క్వాలిటీ, మంచి నాణ్యమైన క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేల రూపాయలు అమ్మకం జరిగిందండి. మీరు చూస్తున్నది దేశవాళీ త్రీ ఫోర్ వన్. క్వాలిటీ పరంగా మంచి కార్పెట్ కలరు, రంగు ఉంటుంది, మంచి రంగు, దేశవాళీ త్రీ ఫోర్ వన్. మీరు చూస్తుంది బంగారం మిర్చి. బంగారం మిర్చి రకం వచ్చేసి బంగారం అండి. క్వాలిటీ పరంగా మీరు చూసుకున్నట్టయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి. క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర వచ్చేసి పదిహేను వేల రూపాయలు అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. బంగారం పదహారు వేల రూపాయల దాకా డీలక్స్ రకాలు అయితే జరుగుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ మిర్చి కాబట్టి పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. మీరు చూస్తుంది షార్క్ అండి. షార్క్ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి. షార్క్ రకం వచ్చేసి షార్కు క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే బెస్ట్ క్వాలిటీ. ధర చూసుకుంటే పదహారు వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగిందండి. బెస్ట్ డీలక్స్ అయితే పదిహేడు నుండి పదిహేడు వేల ఐదు వందల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. వ్యాపారస్తులు కొంటున్నారు. సేల్స్ బాగుందండి షార్క్కి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడిగి double five three one Syngenta మిర్చి రకం. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. క్వాలిటీ చూస్తే బెస్ట్.
బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే దీని ధర ఇప్పుడు జరిగిన ధర పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. సింజెంటా బ్యాడ్గి డీలక్స్ అయితే పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది. మీరు చూస్తుంది తేజ తాళండి, రంగు తాలు. తేజ రకం వచ్చేసి తేజ తాలు, రంగు తాళండి. బాగా క్వాలిటీ కలగలుపులు అంటే లాల్ కట్ రకాలు, మంచి అటు ఎరుప తెలుప అన్నట్టుగా ఉంది. పన్నెండు వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. ఇట్లా ఉంటే తాలు కూడా సేల్స్ బ్రహ్మాండంగా అవుతున్నాయండి. మంచి రంగున్న తాలు సేల్స్ పరంగా బాగుంది తేజ తాలు. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ మిర్చి భద్రాచలం అండి. Three four one Bhadrachalam best quality మిర్చి, బెస్ట్ అండి. పదహారు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. Three four one best quality మిర్చి అంటే సైజు తక్కువ, రంగు తక్కువ. యూనిఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే సైజు, రంగు, ఆ సైజుతో పాటు రంగు కూడా ఉంటే క్వాలిటీ ప్రకారంగా అది. మీరు చూస్తుంది లేటెస్ట్ అండి, సీడ్ రకాలు. అది క్లాసిక్ కానీ మిగతా రకాలన్నీ కూడా లేటేసీలు అంటే ఏప్రిల్ మే నెలలో పెట్టిన లేటేసీలు నెలవారీగా బాగా మీడియం, బాగా మీడియం సీడు, బాగా మీడియం అండి. ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగిందండి. ఈ క్లాసిక్ కానీ సంఘాలు కానీ ఎన్ని రకాలు కూడా సీడ్ రకాలకు సంబంధించి లేటేసీలు. మీరు చూస్తుంది డీడీ మిర్చి అండి, మీడియం మిర్చి అంటే సైజు తక్కువ, రంగు తక్కువ, తలపర కొంచెం తలపరగా ఉంటే బిఎఫ్లు కూడా పన్నెండు వేల రూపాయల కాంచి జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. డీడీ కూడా, డీడీ మిర్చి మీడియం మిర్చి ధర పన్నెండు వేల రూపాయలు అయితే ఈరోజు డీడీ మిర్చి ధర పన్నెండు వేల రూపాయలు జరిగింది మార్కెట్లో. సేల్స్ అనేది సీడ్ రకాలు కొంచెం మూమెంట్ అనేది లేదండి. ఆర్మూర్ తాలు మీరు చూస్తుంది ఆర్మూర్ తాళండి. ఆర్మూర్ తాలు వచ్చేసి ఏడు వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. తేజ తాలు డిమాండ్గా ఉన్నాయి. థర్టీ ఫోర్ తాలు కూడా దగ్గర దగ్గరగా ఏడు వేల నుంచి ఎనిమిది వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇవండి ఆర్మూర్ తాలు. ఇవండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.